ఎప్పుడైనా కూర్చున్నప్పుడు కాలు మీద కాలు వేసుకోవడం నాకు అలవాటు. అది పుట్టుకతో వచ్చింది. పెద్దలు అంటారు, పుట్టుకతో వచ్చింది పొరకలతో తప్ప పోదని చెప్పని. మరి అదేవిధంగా నాకు జ్ఞాపకం ఉన్నంతసేపు మరి కాలు తీసి కింద పెట్టుకుంటాను. మరి మీరు దాన్ని కామెంట్ చేశారు. మరి నాకు ఒకసారి మరి మైకు ఇమ్మంటే ఇవ్వలేదు. ఇస్తే చెప్తున్న సమాధానం, నేను నాకున్నటువంటి చిన్నప్పటి నుంచి అలవాటు నా కాలు మీద కాలు వేసుకున్నాను తప్ప ఎవరిని మోకాళ్ళ మీద నుంచోబెట్టలేదు. ఒక పోస్టింగ్ పెట్టారని చెప్పని నాకు అనుకూలంగా, మీకు వ్యతిరేకంగా పోస్టింగ్ పెట్టారని మరి ఒక దళిత వ్యక్తిని మీరు మీ ఫ్లాట్ దగ్గర తీసుకెళ్ళి, మీ ఆఫీస్ తీసుకెళ్ళి మోకాళ్ళ మీద నిలబెట్టినటువంటి, ఎస్సీని మోకాళ్ళ మీద నిలబెట్టినటువంటి ఘనత మీది. అది మన కొవ్వాడ అప్పన్నబాబు గారు మన ప్రెస్ మీట్లో పెట్టారు, చెప్పారు ఆయన. కావాలంటే దాన్ని ప్రమాణం చేస్తా అన్నాడు ఆయన. లేదా మీరు చెప్పమని, లేదా మీరు ఎవరైనా చెప్పండి అంటే దానికి కౌంటర్ ఇవ్వట్లేదు, అబద్ధం అంటలేదు. అదేవిధంగా మున్సిపల్ ఎన్నికల్లో అదే వార్డుకి మిమ్మల్ని రావద్దని చెప్పి కొంతమంది అడ్డు పెడితే వాళ్ళు వెంకటాయపాలెం తీసుకెళ్ళి మోకాళ్ళ మీద నిలబెట్టారు. ఇది మీకున్నటువంటి సభా మర్యాదలు, సాంప్రదాయాలు, మరి ఎస్సీల పట్ల ఉన్నటువంటి మీకు అభిమానం. ఏ గ్రామంలో కానీ లేదా ఏ మండలానికి కానీ, మండల యూనిట్ కింద ఇవ్వండి, గ్రామాల కింద కాకుండా. మీరు ప్రెస్కి ఇమ్మంటున్నాం కదా, ఎందుకు ఇవ్వరు? మీరు పక్కన ఫ్లెక్స్ అయినా పెట్టండి, మా దాని పక్కన మీరు చేసిన అభివృద్ధి, లేదా మీరు ప్రెస్ కన్నా రిలీజ్ చేయండి అని చెప్పి అడిగాం. మరి మాట్లాడరు. కానీ మీరు ఇదే మాట చెప్తూ ఉంటారు ఎక్కడికి వెళ్ళినా, ఆయన ఏం చేశాడు, ఆయన ఏం చేశాడని. అంటే ఈ తెలుగుదేశం గవర్నమెంట్ మారిపోయిన తర్వాత, వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 5 సంవత్సరాల్లో ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం తెలుగుదేశం ఎమ్మెల్యేలకి ఒక్క రూపాయి, సింగిల్ రూపాయి కూడా ఈవేళ వరకు ఏది గ్రాంట్ మాకు పెత్తనం లేకుండా చేశారు. అది ప్రజల నుంచి ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులకి ఈ ప్రభుత్వం ఇచ్చే గౌరవ మర్యాదలు. మరి ఇవన్నీ ఇలా మరి మీరు పక్కన